ఆర్టీసీ జేఏసీ పిలుపు మేరకు గాంధీ గాంధీ ముందు మరియు తెలంగాణ జాతిపిత జయశంకర్ సార్ దగ్గరికి మౌన దీక్షతో వచ్చి నిరసన వ్యక్తం చేయడానికి వచ్చిన కార్మికులందరికీ ఆర్టీసీ జేఏసీ పక్షాన మరియు తెలంగాణ జనసమితి పక్షాన మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ, ఈరోజు మరి ఎనిమిదో రోజు జరుగుతూ ఉంది. ఆర్టీసీ కార్మికులు సమ్మెలో దిగితే మరి ఈరోజు కేసీఆర్ గారు ఏమాత్రం పట్టించుకుంటలేదు. ఇక ఇంకేమంటున్నాడంటే ఇందులో ఎవరిని రానియకుండా కుట్రలు పంతా ఉన్నాడు. ఈరోజు మన సమ్మె వల్ల ఈరోజు పక్కల ఉద్యోగులతో పిలిచి మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా మేము వచ్చి మాట్లాడతామంటే మాట్లాడడానికి టైం లేదు కేసీఆర్ గారికి. మరి ఈరోజు ఉద్యోగులను విభజించడానికి, కార్మికుల పక్షాన్ని విభజించడానికి ఒక కుట్ర పంతా ఉన్నాడు. వాళ్ళకి తెలుస్తూనే ఉన్నది కేసీఆర్ గారు కుట్రలు మాత్రమే పంతున్నాడు, మా సమస్య పరిష్కారం చేయడు అని చెప్పేసి. ఆయన కేసీఆర్ మాటలకు ఎవరు కలబులు మాటలు ఎవరు నమ్మరు. ఈరోజు అన్ని సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అదే అదేవిధంగా మరి ఎలక్ట్రిసిటీ కార్మికులు అందరూ ఈరోజు సమ్మెకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే తెలంగాణ ప్రజానీకం అందరూ ఈరోజు ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొంటా ఉన్నారు. మరి ఈరోజు ఇంత నియంతృత్వంగా ఈరోజు నిజాము అదేవిధంగా రజాకారులకు పోటీగా ఈరోజు కేసీఆర్ గారు పాలన కొనసాగుతా ఉన్నది. మరి ఈ పాలన కొనసాగించాలా? మరి జయశంకర్ సార్, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఇలాంటి తెలంగాణ కావాలని కోరుకున్నాడా? కాదు కదా. ప్రజాస్వామికమైన తెలంగాణ కావాలని చెప్పేసి ఇక్కడ ఉన్న కార్మికులు అందరూ అందరూ ప్రజానీకం అందరూ బతుకులు బాగుండాలని చెప్పేసి కోరుకున్నాడు. కానీ వాళ్ళ కుటుంబం మాత్రమే బతుకులు బాగుండాలని చెప్పేసి అలాంటి అలాంటి తెలంగాణ వద్దని చెప్పేసి కోరుకున్నాడు. కానీ మరి ఇలాంటి తెలంగాణ రావడం అనేది నిజంగా జయశంకర్ సార్ ఉండింటే మాత్రము ఆయన శోభించేవాడు. మరి అలాంటి తెలంగాణ కాదు, తెలంగాణ జనసమితి అదేవిధంగా అదే పక్షాన జయశంకర్ సార్ ఆశయాలకు అనుగుణంగా తెలంగాణ జనసమితి ఈరోజు పని పనిచేస్తా ఉన్నది. ఈరోజు తెలంగాణ జనసమితి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఆర్టీసీ కార్మికులు ఉన్నాడో అక్కడ వాళ్ళ వాళ్ళతో మమేకమై తెలంగాణ ఉద్యమంలో ఈరోజు ఆర్టీసీ కార్మికుల ఉద్యమంలో పాల్గొంటా ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా పార్టిసిపేట్ చేశారో అదేవిధంగా వాళ్ళ పక్షాన్ని నిలబడి ఈరోజు ప్రజలను మమేకం చేస్తూ, కార్మిక వర్గాలను మమేకం చేస్తూ, ఈరోజు రాజకీయ పార్టీలను అందరినీ కలుపుతూ ఈరోజు తెలంగాణ సమితి కోదండరావు నాయకత్వంలో పనిచేస్తా ఉన్నారు. ఖచ్చితంగా కేసీఆర్ గారికి ఒక వణుకు పుట్టింది, అయ్యో ఈ పక్షాలన్నీ ఒక ఏకమైనాయి, నేను ఉండడానికి చాలా కష్టంగా ఏర్పడుతున్నాయి కాబట్టి ఈరోజు ఖచ్చితంగా కేసీఆర్ దిగొస్తారు, మన సమస్య పరిష్కారం అయితే అని చెప్పేసి నమ్మకంతో మీకు అందరికీ మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.